8 సంవత్సరాలుగా వినాయక చవితి గణపతి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు సింహాచలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు కూరాకుల నాగా, ప్రముఖ పారిశ్రామికవేత్త చింతలపూడి సత్యనారాయణ తెలిపారు. వన్ టౌన్ చిట్టినగర్లోని లలితాబార్ ఎదురు శ్రీ శివసాయి గణపతి సేవాసమితి కిరణ్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలోని గణేషుని గురువారం నిమజ్జనం సందర్భంగా లడ్డు వేలంపాట నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా భారీ ఊరేగింపుతో నిమజ్జన కార్యక్రమం నిర్వహించామని అన్నారు. వివిధ కుల సంఘాల నాయకులు, రాజకీయాలకు అతీతంగా పలు పార్టీ నాయకులు తదితరులు ఊరేగింపులో పాల్గొన్నారని అన్నారు. ఈ నిమజ్జన కార్యక్రమంలో ప్రత్యేక సెట్టింగ్ వేసిన వాహనాలపై వివిధ దేవతామూర్తులను సాక్షాత్కరించిన ప్రభలో విశేషంగా 13 స్వామివారి విగ్రహ ప్రతిమలు, కోలాటం, డీజే, కేరళ డప్పు వాయిద్యాలు, అఘోరాల వినికిడి, టక్కు టమారా, కళ్ళు మిరుమిట్లు కొలిపే లైటింగ్ సెట్టింగ్లతో స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారి నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగా ఊరేగింపులో హైలైట్గా నిలిచింది. చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంది.
నిప్పుల కుంపటి నేలయ్యా, ఎంతలు కొలితే ఇంతుల లీల, ఇంటికి పోతే పంతుల గోల ఈడు దాటిపో.
అందగత్తే ఉందిలే ఉందిలే.
అప్పారావు 9,000 అప్పారావు. రామారావు గారు సుబ్బులు 10,000 2,000 అనిల్ 10,000 అప్పారావు. బాబు డిజే ప్రభుదాసు 26,000.
ఇంకా
అక్కడ అతిథులు కూర్చున్నారు కదా, జాగ్రత్త.
బాబు బండికి దారివ్వండి,
23,000 సాయి బసవ సాయి.
ఆ బండికి దారివ్వండి తమ్ముడు.
24
పక్క రోడ్లో దారి ఉంది కదా, బండికి కట్టారు.
ప్రసవంత్ 24,000. 24,500 అప్పారావు.
వెనక ఎవరు వెళ్తా ఇంకా?
1,000. 31,500 రామమూర్తి 32,000. ప్రభుదాసు 33,000. 33,550 శ్రీనివాసరావు. తమ్మి బొమ్మానికి తమ్మి 34,000. దయచేసి కింద దిగమ్మా, కింద దిగిపోండి, కింద దిగి పెట్టమ్మా.
శ్రీరాముడు రసవే.
పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో.
సేవా సమితి ఆధ్వర్యంలో కిరణ్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో గత 18 సంవత్సరాల నుంచి ఇక్కడ గణేష్ ఉత్సవాలు 15 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ 18 వేషధారణలతో బళ్ళు, ఒక 11 బళ్ళు ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారు. వన్ టౌన్ లోనే ఇంత బాగా జరిగేది ఇది ఒక్కసారి ఈ ఒక్కచాటే జరుగుతూ ఉంటుంది. ఈ కిరణ్ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం.
సేవా సమితి వారి ఆధ్వర్యంలో కిరణ్ ఫ్రెండ్ సర్కిల్ కమిటీ వాళ్ళు ఏదైతే గత 18 సంవత్సరాలుగా ఇక్కడ స్థానిక కలర్ హాస్పిటల్ దగ్గర అంగరంగ వైభవంగా స్వామివారి వినాయక మహోత్సవంలో 13 రోజులు స్వామివారి పూజలు చేసి అలాగే నిమజ్జన కార్యక్రమం ఈ రోజు బయలుదేరుతుంది. ఈ నిమజ్జన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా చింతపూడి సత్యనారాయణ గారు, అలాగే చాలా మంది ప్రముఖులు అందరూ విచ్చేసి స్వామివారికి ఆశీస్సులు తీసుకున్నారు. అలాగే వీళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. అలాగే ఇక్కడ అంగరంగ వైభవంగా స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. ఏదైతే 13 బళ్ళు 13 వేషధారణలతో స్వామివారి 13 అవతారాలతో ఇక్కడ బళ్ళు పెట్టాం. అలాగే డప్పు వాయిద్యాలే కానీ, తీన్మార్లే కానీ, చిన్నపిల్లల కోలాటమే కానీ, సింగల్ కానీ అనేకటువంటి కార్యక్రమాలు పెట్టి ఈ వన్ టౌన్ కి స్వామివారి ప్రభ అందరూ తెలియాలని చెప్పి, అలాగే ఏదైతే స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం చేయడం చాలా వ్యయ ప్రయాసాలతో కూడింది. అలాగే కిరణ్ కమిటీ వాళ్ళు కానీ, మాకు సహకరించిన పెద్దలు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలాగే దిగ్విజయం చేస్తూ మున్ముందు కార్యక్రమం స్వామివారి కృపకు అందరూ పాత్రలు కావాలని చెప్పి ఆశిస్తూ వీరందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మాకు ఈ కమిటీ వారి అందరికీ ప్రోత్సాహం చాలా మందికి అందరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.